ఓం గం గం గణాధిపతి నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమ. మిత్రమా, ఇది పగిడి పత్తి చూడండి, ఇది పగిడి పత్తి చెట్టు. ఈ పగిడి పత్తి ఆకులన్నీ కోసేసి ఆకుల మధ్యలో అంటే రెండు వందల గ్రాముల ఆకులు కావాలి. ఆకుల మధ్యలో యాభై గ్రాములు మనిషిలు పెట్టి సీల్ చేసి ఫస్టు రెండు వందల యాభై గ్రాములు పిడకలతో పుటమేయాలి. ఆ తర్వాత అర్ధ కేజీ అంటే ఐదు వందల గ్రాముల పిడకలతో పుటమేయాలి. ఆ తర్వాత ఏడు వందల యాభై గ్రాములు పిడకలతో పుటమేయాలి. అలా మూడు పుటాలు వేస్తే మనిషిలో మంచి కట్టు కట్టుద్ది. మీరు ఎండిలోకి ఎక్కిస్తే ఎండిలో పాలు కడతాయి. అర్థమైందా మిత్రులందరికీ? మిత్రులందరూ కూడా చూసి జాగ్రత్తగా చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఈ పగిడి పత్తి ఆకు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ పగిడి పత్తిలో ఆ విధంగా మనిషిలా కడుతుంది. కట్టిన తర్వాత ఎండికి పది గ్రాముల ఎండికి గ్రామున్నర వేస్తే మీకు కరెక్ట్గా ఏ ఒక్క చెమ్మ కూడా పాలు రావు. అది గ్రామున్నర కాకపోయినా గ్రాము ఎనిమిది మిల్లీలు వేయండి, సరిపోద్ది, కరెక్ట్గా సరిపోద్ది. మీరు చేసేదానికి కరెక్ట్గా పాలు బంద్ అవుతాయి. ఆ తర్వాత మీకు ఏ రూట్లో తోస్తే ఆ రూట్లో మీరు ముందుకు వెళ్ళొచ్చు మిత్రమా. ఆ విధంగా మీరు ముందుకు పోయి, కానీ ఎండిని ఒకసారి శుద్ధి చేసుకోండి మీరందరూ. ఎలా శుద్ధి చేయాలి అంటే సున్నములో కరిగిచ్చి ఒక ఐదు సార్లు పోయండి. ఐదు సార్లు పోస్తే ఎండి శుద్ధి అయింది. శుద్ధి అయిన ఎండిని తీసుకొని మీరు ఈ పని చేయండి, ఓకేనా? అలా చేసుకుంటే మీరు పాలు బంద్ అయితే కరెక్ట్గా ఉంటుంది పని. ఓకే, ఆ విధంగా మీరు చేసిన తర్వాత దానికి మీరు ఎలా ముందుకు తీసుకెళ్ళేది మీరు తెలుసుకొని ముందుకు తీసుకెళ్ళాలి. మీకు తెలిసిన విషయాలు తెలియకపోతే తెలుసుకోండి, నా వీడియోలు ఉంటాయి కదా, చూసుకోండి. ఒకవేళ మీకు తెలియని ఎడల ఎవరైనా ఎలా తీసుకెళ్ళాలి అనుకుంటే నాకు ఫోన్ చేయండి, ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్. ఓ.